జాతకంలో Rahu Ketu దోషమా? పద్దెనిమిది శనివారాలు ఈ పరిహాలు చేసి చూడండి, అడ్డంకులు తొలగిపోతాయి. కొంతమంది జీవితంలో అకస్మాత్తుగా సమస్యలు వస్తాయి. అంతా బాగానే ఉందనుకుని రిలాక్స్ అయ్యే సమయంలో అకస్మాత్తుగా కష్టాలు చుట్టుముట్టేస్తాయి. జీవితంలో ఒడిదుడుకులు ప్రారంభమవుతాయి. అసలు తమ జీవితంలో ఏమి జరుగుతుంది అని అర్థం చేసుకోకముందే అడ్డంకుల పరంపర ఒకదాని తర్వాత ఒకటి కనిపించడం ప్రారంభమవుతుంది. అయితే ఇలా కష్టాలు కడలి చుట్టుముట్టడంలో రాహువు కేతువులకు పాత్ర ఉండవచ్చు. నవగ్రహాల్లో రాహువు కేతువులు ఛాయాగ్రహాలు అని నమ్మకం. ఈ గ్రహాలు ఎవరి జాతకంలోనైనా సరే తప్పు స్థానానికి వస్తే ఆ వ్యక్తి చాలా చెడు పరిణామాలను అనుభవించవలసి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో శనివారం రాహు కేతులను శాంతింపజేయడానికి కొన్ని చర్యలు ఉన్నాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. వీటిని పాటించడం ద్వారా జీవితంలో ఉపశమనం లభిస్తుంది. రాహు కేతువులు ఎవరంటే, రాహు కేతువుల కథ సముద్ర మథనానికి సంబంధించినది. సముద్ర మథనం సమయంలో స్వరభానుడు అనే రాక్షసుడు అమృతం తీసుకోవడానికి దేవతలు కూర్చున్న వరసలో సూర్యుడు, చంద్రుడు మధ్య కూర్చున్నాడు. ఈ విషయాన్ని సూర్యుడు, చంద్రుడు మోహిని దేవి రూపంలో ఉన్న విష్ణువుకి తెలియజేశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో స్వరభానుడుపై దాడి చేశాడు. అప్పుడు స్వరభానుడు తల శరీరం నుండి విడిపోయింది. అయితే అప్పటికే అమృతం చుక్కలు గొంతు దిగడంతో తల, మొడెం ప్రాణాలతో ఉన్నాయి. అప్పుడు స్వరభానుడు తల భాగాన్ని రాహువు అని, మొండెం భాగాన్ని కేతువు అని అంటారు. జ్యోతిష్యంలో ఈ రెండు గ్రహాలను ఛాయాగ్రహాలని. ఎవరి జాతకంలోనైనా రాహు కేతువుల కలయిక చాలా ప్రమాదకరమైనదని చెబుతారు. ఈ కలయిక వ్యక్తి మొత్తం జీవితాన్ని కదిలిస్తుంది. రాహు కేతు కలయిక వలన గురుచండాల యోగం, కాల సర్ప యోగం, కపట యోగం, అంగారక యోగాలు ఏర్పడి మనిషి జీవితంపై చాలా చెడు ప్రభావం చూపుతాయి. పరిష్కారం ఎలా పొందాలంటే, రాహు కేతువుల అడ్డంకులను తొలగించడానికి శనివారం కొన్ని చర్యలు తీసుకోవలసి ఉంటుంది. ఈ రోజున శనీశ్వరుడిని పూజించడం వల్ల ప్రయోజనం పొందడమే కాకుండా శివుడిని పూజించడం వల్ల కూడా ప్రయోజనం కలుగుతుంది. ఈ రోజున కొన్ని వస్తువులను దానం చేయడం కూడా ప్రయోజనకరం. ఈ రోజు నూనె దానం చేయవచ్చు. అంతేకాకుండా ఈ రోజున నల్లని వస్త్రాలను దానం చేయడం వల్ల కూడా మేలు జరుగుతుంది. ఈ రోజున ఉసిరికాయలు, దుప్పటి, చెప్పులు, కొబ్బరికాయను కూడా దానం చేయవచ్చు. ఏ మంత్రాలు ప్రయోజనకరంగా ఉంటాయి? రాహుకేతు ఉపశమనం కోసం చాలా ప్రయోజనకరమైన మంత్రాలు ఉన్నాయి. రాహువు సృష్టించే ఇబ్బందులను తొలగేందుకు శనివారం ఓం భ్రం భ్రూం భ్రూం సహ రాహవే నమః అనే మంత్రాన్ని పద్దెనిమిది శనివారాలు జపిస్తే ఫలితం ఉంటుంది. అంతేకాదు, కేతువు అనుగ్రహం కోసం ఓం కేం కేతవే నమః అనే మంత్రాన్ని పద్దెనిమిది శనివారాలు జపిస్తే జాతకంలో కేతువు వల్ల కలిగే అడ్డంకులను తొలగించడంలో మీకు సహాయపడుతుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.